సమృద్ధి అయిన జీవం కలగడానికి యేసు ప్రభు వచ్చాడంట. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటమ్మా? జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఎవరికి? గొర్రెలకు. ఎవరి గొర్రెలు? చాలా మంది మనల్ని అంటుంటారు, క్రైస్తవులంతా గొర్రెలు, క్రైస్తవులంతా గొర్రెలు, క్రైస్తవులంతా గొర్రెలని ఎగతాళి చేస్తా ఉంటారు. కీర్తన 100వ అధ్యాయంలో రాయబడింది. కీర్తన 100వ అధ్యాయంలో రాయబడింది. ఎవరు గొర్రెలు అనే విషయాన్ని అక్కడ స్పష్టంగా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. 100వ కీర్తనలో చూడండి. కీర్తన తీసారా? 100వ అధ్యాయం. 100వ అధ్యాయంలో 3వ వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపే గొర్రెలు.
మనము ఆయన ప్రజలము, మేపు గొర్రెలము.
అంటే మనుషులందరూ ఏమై ఉన్నారంటే దేవుని దృష్టికి? చెప్పండి గట్టిగా. దేవుని చేత సృష్టించబడిన ప్రతి ఒక్కరూ దేవుని దృష్టికి గొర్రెలై ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం తీయండి. యెహెజ్కేలు గ్రంథం పాత నిబంధనలో 717 పేజ్ నంబర్, 717 పేజ్ నంబర్ పాత నిబంధనలో. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము లాస్ట్ వచనం, లాస్ట్ వచనం చూడండి.
నా గొర్రెలను మేపుచున్న గొర్రెలు
నా గొర్రెలను చూడండి ఏమని చెప్తున్నాడు? నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలనగు మీరు మనుష్యులు. చాలు. నేను మీ దేవుణ్ణి, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలకు మీరెవరు? మనుష్యులు. నేను మీ దేవుణ్ణి, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. అంటే దేవుని పిల్లంతా ఎవరు? దేవుని చేత సృష్టించబడ్డ వారంతా ఎవరు? దేవుని గొర్రెలేనా కాదా? ఈ వచనాలను బట్టి క్రైస్తవులు ఒకరైనా గొర్రెలు అందరూనా? ఈ వచనాన్ని బట్టి చూస్తే అందరూ గొర్రెలే, అందరూ గొర్రెలే. ఆ గొర్రెలకు అందుకే యేసు ప్రభు ఏ వర్డ్ చెప్పినా పాత నిబంధనలో యాడో చోట లింక్ అయ్యే ఉంటుంది. ఏంటా లింకు, ఏంటా లింక్, ప్రతిదీ లింక్ అయి ఉంటుంది. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే గొర్రెలు అంటే మనుషులందరికీ జీవం ఇవ్వడానికి. ఆ జీవం ఎంత ఇవ్వడానికి? రోంత కాదంట, సమృద్ధిగా ఇవ్వడానికి. ఎప్పుడన్నా ఎక్కడన్నా మనం ఒక ఇంటికి పోయినప్పుడు వాళ్ళు వంట చేసుకుంటారు, బో పెట్టండి బంధువులు వచ్చినారు అని అన్నప్పుడు మనకు భోజనం పెట్టినారనుకోండి, అంత పెట్టి రెండోసారి ఉలక్కుండా పలుకో ఉన్నారనుకోండి, ఎట్లుంటుంది మనకి? బో పెట్టినారు కానీ సమృద్ధిగా పెట్టలే. ఎట్లా పెట్టినారు? ఏదో కొంచెం పెట్టినారు, మళ్ళీ ఉలకలే పలకలే. మనకు అది మనసులో ఎట్లుంటుంది? ఒక కొరత ఉంటుంది. మరి మీ పనులు ఎన్నన్ను ఉండి అర్థం భూ పెట్టాకు, పెడితే సమృద్ధిగా పెట్టు, లేకపోతే పెట్టకాకు. ఏమా బలవంతమేం లేదు.
అంటే నేను ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, జీవం ఇవ్వడానికి వచ్చాడు యేసు. ఆ జీవం కూడా ఎట్లా? రొంత రొంత కాదంట, సమృద్ధిగా ఇవ్వడానికి, సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి వచ్చానంటున్నాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడనేది మనం ధ్యానం చేస్తుంటుండగా ఇప్పుడు మనకు అర్థమవుతుంది, సమృద్ధి అయిన జీవం ఇవ్వడం.